జై శ్రీమన్నారాయణ. ప్రహరీ లేనటువంటి గృహాలు, అదేంటండి ప్రహరీ లేని గృహాలు, దాని గురించి వీడియో తీస్తుంటే నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, కంపల్సరీ గృహానికి ప్రహరీ ఉండాలి. పురాతన కట్టడాల్లో ముఖ్యంగా పెంకుటిళ్ళు, మండువా ఇళ్ళు, మిద్దెలు, గాది మిద్దెలు, వాటికి ప్రహరీలు ఉండవు. వాటి గురించి 6-7 సంవత్సరాల క్రితమే నేను 10 ఏళ్ల క్రితం కూడా టీవీలో కూడా చెప్పున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ ఒక వీడియో తీస్తున్నాము. ఇక్కడ ఇటీవల కోనారావుపేట రావడం జరిగింది. అక్కడ మనం ఆల్రెడీ Sudarshanavani ద్వారా ఒక పెద్ద పెంకుటిల్లుని చిన్న మాడిఫికేషన్స్ చేసాము. మళ్ళీ వాళ్ళ ద్వారా ఇంకో కొత్త ఇల్లు కూడా కట్టాము, ఇంకో ఇల్లు కూడా రెనోవేషన్ చేసాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, గృహాలు మనం జాగ్రత్తగా గమనిస్తే ఇవి పెంకుటిళ్ళు. చూడండి, ఏ పెంకుటింటికి కూడా నువ్వు ప్రహరీలు ఉండవు, గమనించారా? అంటే హద్దులు అనేది పెంకుటిళ్ళకి రావు. మనం ఎట్లాంటి పెంకుటిల్లు తీసుకున్నా కానీ, ఇప్పుడు ఇదే పెంకుటిల్లు ఉంది, ఇది మండువా ఇల్లు, చిన్న మినీ మండువా హౌస్, దీనికి కూడా నువ్వు ప్రహరీ లేదు. కాబట్టి పెంకుటిళ్లకు, మండువా ఇళ్లకు ప్రహరీలు ఉండవు. ఇది మనం గమనించాల్సిన విషయం. డాబాలు కడితే కంపల్సరీగా బహుళ అంతస్తుల భవనాలకు వాటికి కంపల్సరీ ప్రహరీ అనేది ఒక హద్దు అనేది నిర్మాణం వల్ల. ఆ హద్దు గురించి క్రితంలో చాలా వీడియోలు పెట్టాను, 3 రోజుల క్రితం కూడా నేను వీడియో పెట్టాను. ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. కాబట్టి ప్రహరీలు లేని గృహాలు ఇవన్నీ కూడా అంతే, కానీ వాటి వల్ల ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. దీని పూర్తి వీడియోలు మన ఛానల్లోనే ఉంటే అందరూ తప్పకుండా చూడొచ్చు. జై శ్రీమన్నారాయణ.